హాయ్ అండి, ఈరోజైతే నేను puri kurma చేయబోతున్నాను. ముందైతే ఆలూని క్యారెట్ని ఉడకబెట్టుకోవాలండి. కొన్ని వాటర్ వేసేసుకొని ఉప్పు వేసేసుకొని ఒక 2 లేదా 3 విజిల్లు రానివ్వండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఒక కప్పు ఆనియన్, కొంచెం కరివేపాకండి. వీటన్నిటిని బాగా కలిపేసుకోండి. ఉప్పు అండి. ఒక 2 మినిట్స్ కుక్ అవనివ్వాలి. ఇది కుక్ అయ్యేలోపు మనం ఒక బౌల్లో శనగపిండి తీసుకోవాలి. ఒక స్పూన్. లమ్స్ ఏమి లేకుండా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మన ఆనియన్ కూడా కుక్ అయిపోయిందండి. ఇందులో పసుపు హాఫ్ టీ స్పూన్, ఇది కూడా కలిపేసి ఇందులో మనం ముందుగా వాటర్ వేసేసుకొని నేను బాయిల్ చేసేసుకున్నానండి. చూడండి, మెత్తగా అయిపోయింది. ఈ విధంగా వాటర్ కూడా బాయిల్ అయిందండి. ఇప్పుడు మన శనగపిండి మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. కలిపేసి వేసేసుకోండి. ఇది కొంచెం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఆలోపు మనం క్యారెట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు, లేదంటే మ్యాష్ చేసేసుకోండి. నేను ఈ విధంగా మ్యాష్ చేసేస్తున్నాను. మ్యాష్ చేయడం వల్ల మనం వేసామని కూడా ఎవరికి తెలియదండి. ఇంక ఇప్పుడు ఇది కుక్ అయిపోయింది, ఇందులో వేసేసుకుందామండి. ఇప్పుడు కలిపేసి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుందామండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేయాలి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన puri kurma ready. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.